మెగా బ్రదర్ నాగబాబు గారి అబ్బాయిగా మన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు వరుణ్ తేజ్. వరుణ్ తేజ్ తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుని హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే వరుణ్ తేజ్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిన విషయమే. తన భార్య పేరు లావణ్య త్రిపాఠి. వరుణ్ లావణ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ కలిసి మిస్టర్ అంతరిక్షం వంటి సినిమాల్లో నటించారు. ఆ సినిమాలు చేసే టైంలోనే ఇద్దరు మనసులు కలవటంతో ప్రేమించి పెద్దల్ని ఒప్పించి 2023 నవంబర్లో పెళ్లి చేసుకున్నారు. అయితే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి త్వరలోనే పేరెంట్స్ అవ్వబోతున్నాము అంటూ రీసెంట్గానే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా మెగా ఇంటికి త్వరలోనే వారసుడు కానీ వారసురాలు కానీ రాబోతున్నారు అంటూ చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ప్రెగ్నెన్సీ జర్నీలో ఉన్న లావణ్య త్రిపాఠికి పిజ్జా తినాలనిపించిందట. తన భర్త వరుణ్ తేజే స్వయంగా పిజ్జా రెడీ చేసి లావణ్యకి ఇచ్చారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని లావణ్య త్రిపాఠి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ అనే క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా పిజ్జా లుకింగ్ యమ్మీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.